ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు విజ్ఞప్తి అండి. సో వీడియో పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే ఖచ్చితంగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు 100 మందికి 40 100 మందికి తయారు చేసి 40 మందే తీసుకుంటే దాని వాల్యూ తగ్గుతుంది ఇక్కడ. అదే మీరు 40 మందికే తయారు చేసి అక్కడ 100 మందికి వాంటెడ్ ఉంటే ప్రొడక్ట్ ఖచ్చితంగా ప్రొడక్ట్ వాల్యూ అనేది పెరుగుతుంది. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So present ఈరోజు టాపిక్ కనుక చూసుకున్నట్లయితే మిరప ప్యాకెట్ల రేట్లు కామన్గా తగ్గాయి. సో వాటి గురించి మాట్లాడదాము. అదేవిధంగా చాలా వరకు మిరప సాగు అనేది విస్తీర్ణం తగ్గింది, ఎంత మేర అనేది తగ్గింది అనేది గురించి మాట్లాడదాము. అదేవిధంగా ప్రజెంట్ అందరూ కూడా మిరప గింజలు పెట్టేటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి నారుమడిలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశం గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అనేవి చాలా తక్కువ ఇస్తున్నారు. సో మంచి లైక్ ఇచ్చారంటే నాకు కూడా ఇంకా మంచి ఆదరణతోటి ఇంకా ముందుకు రావాలి అన్న అంశంతో సరికొత్త టాపిక్స్ తోటి మీ ముందుకైతే వస్తూ ఉంటాను. సో లేట్ చేయకుండా మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి అయితే చూసుకున్నట్లయితే అందరూ కూడా మిరప గింజలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే కొంతమందికి వాతావరణం అనుకూలంగా ఉంది, కొంతమందికి వాతావరణం అయితే అనుకూలంగా లేదు, వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఇప్పటికైతే వాతావరణం అయితే చాలా చల్లబడింది. అందరూ కూడా గింజలు అయితే ప్రజెంట్ అయితే పెట్టుకోవచ్చండి. మిరప గింజలు పెట్టుకోవడానికి ఇది సరైన సమయం అనే చెప్పుకోవచ్చు. సో అందరూ కూడా ప్రజెంట్ అయితే పెట్టుకోవచ్చు. కానీ కొంతమందికి వాతావరణం అనుకూలంగా లేదు. కొంచెం పొడి వాతావరణంలో పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటే కనుక చాలా మంచిది. సో కొంచెం మరీ తడి పొడిగా ఉన్నట్లయితే అంత సరిగా జర్మినేషన్ అనేది రాదు. మనకి ఎప్పుడైనా కానీ పూర్తిగా కొంచెం పొడిగా దుక్కి అనేది పొడిగా అయిన తర్వాత పెట్టుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో కాబట్టి ఆ సమయం కోసం ఎదురు చూస్తున్నాను. నేను కూడా ఇంకైతే మిరప గింజలు అయితే పెట్టుకోలేదు. సో ఈ 1-2 డేస్లో మనకు వాతావరణం కూడా అనుకూలిస్తే కనుక ఖచ్చితంగా పెట్టుకుంటాము. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క మిరప గింజల రేట్లు అనేవి మార్కెట్లో చాలా తగ్గడం జరిగింది. సో దీనికి గల కారణం ఏంటి అన్న అంశం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అందులో భాగంగా ముఖ్యంగా వచ్చేసి మనకు మిరప గింజల రేట్ అనేది తగ్గింది. సో ఎందుకు తగ్గిందంటే మనకు విస్తీర్ణం అనేది చాలా తగ్గింది. సో లాస్ట్ ఇయర్ అన్ని కంపెనీ, ప్రముఖ కంపెనీ వాళ్ళు మ్యాక్సిమం ఏమనుకున్నారంటే మంచిగా పడేటువంటి అవకాశం, అంటే గత 2 ఇయర్స్ నుంచి మనకు మిరప సాగు అనేది పెరుగుతూ వస్తూ ఉంది. సో ఈ సంవత్సరం కూడా పెరుగుతుందనే ఉద్దేశంతో అందరూ కూడా ప్రొడక్షన్ అనేది చాలా హెవీగా చేసుకోవడం జరిగింది. సో అంటే కనీసానికి ఎక్కువ కాకుండా గత సంవత్సరం ఎంతైతే పడిందో అంత మొత్తంలో అయితే ప్రొడక్షన్ అయితే చేయించుకోవడం జరిగింది. సో 100 మందికి ప్రొడక్షన్ చేపించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే 40 నుంచి 45 మంది మాత్రమే ఇక్కడ మిరప సాగు అనేది చేస్తున్నారు. అప్పుడు ఏమైంది, ఒక్కొక్క కంపెనీలో ప్రతి ఒక్క రైతుకి సరిపడా 100 మందికి ప్రొడక్షన్ చేశారు. కానీ ఇక్కడ వాడేది 45 మంది. అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ స్టాక్ అనేది నిల్వ ఉండడం జరిగింది. సో ఏదైతే ఉందో అక్కడ స్టాక్ అనేది నిల్వ ఉండడం జరిగింది. ఏది మిరప గింజల విషయంలో. ప్రజెంట్ ఏం చేయాలి కంపెనీ వారు, వాళ్ళ యొక్క గింజలు రైతులకు చేరాలి. అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ 700-800 రూపాయలు ఉన్నటువంటి గింజల్ని కూడా 400, 350, 500, 550 రేంజ్ కూడా ఇస్తున్నారండి. సో కాబట్టి రైతులకు ఇది ఒక విధంగా మంచి శుభసూచకమే. సో వాళ్లకు కొంచెం ఒక మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిరప గింజలని తగ్గుముఖంలో అవే ప్రొడక్షన్, వాటి క్వాలిటీస్ ఏం తగ్గలేదు, కాకపోతే అక్కడ ప్రొడక్షన్ ఎక్కువైపోయింది. మీరు ఇప్పుడు సేమ్ అండి, మనం గత సంవత్సరం ఏ విధంగా 20,000కు అమ్ముకున్న మిర్చి లాస్ట్ ఇయర్ ఏ విధంగా అమ్ముకున్నాము, 10,000కు అమ్ముకున్నాము. ఎందుకు? అక్కడ మనం పండించిన కావాల్సిన దానికంటే ఎక్కువగా పండించాము. సో ఇక్కడ అమ్మే వాళ్ళు మనం ఎక్కువైపోయాము, క్వాంటిటీ ఆఫ్ ప్రొడక్ట్ అనేది ఎక్కువైపోయింది. అక్కడ తీసుకునే వాళ్లకు అంతకంటే ఎక్కువ, అంటే వాళ్ళు తీసుకునే దానికంటే ఇంకెక్కువ ప్రొడక్షన్ ఉన్నప్పుడు ఏమైంది, ఆటోమేటిక్గా మన యొక్క మిర్చి రేటు కూడా తగ్గింది. సేమ్ ఇక్కడ సిచ్యువేషన్ కూడా చూసుకున్నట్లయితే అదే విధంగా ఇప్పుడు గింజ శాతం అనేది అధికంగా పెరిగింది, రైతులు తక్కువ ఉన్నారు. సో కాబట్టి ఆటోమేటిక్గా కంపెనీ వారు కూడా రేట్లు తగ్గించి మన యొక్క మిరప గింజలను అయితే అందించడం అయితే జరుగుతుందండి. చాలా కంపెనీలో అయితే ఇది మనము చూస్తున్నాము. సో మనము కర్షక్ క్రాప్ సైన్స్లో కూడా చూసుకున్నట్లయితే సూపర్ టైగర్ అనేటువంటి వెరైటీని 399 రూపాయలకే అందిస్తున్నాం. సో మనకు కర్షక్ క్రాప్ సైన్స్ అనేది డైరెక్ట్ ఉన్నటువంటి కంపెనీ అండి. సో మన కర్షక్ క్రాప్ సైన్స్ నుంచి మనం మిరప గింజల్ని అందిస్తూ ఉంటాము. సో చాలా మంచి కంపెనీ. సో వాళ్ళు కూడా ఏంటంటే 399 రూపాయలకే రైతులకు అందిస్తున్నారు. 750, 800 రూపాయల గింజలు 399 రూపాయలకే అందిస్తున్నారు. సో ఇలా చాలా కంపెనీలు అయితే అందిస్తున్నాయి. సో ఇక్కడ కంపెనీ వాల్యూ తగ్గిందని కాదండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రొడక్షన్ కొంచెం ఎక్కువగా ఉంది. రైతులకు ఖచ్చితంగా చేరాలి మన ప్రొడక్ట్, మనం అందించాం క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్ ప్రతి ఒక్క రైతులకు చేరాలన్న ఉద్దేశం చాలా మంది అయితే తగ్గిస్తున్నారు. సో ఇది ఏంటంటే మనము ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రొడక్షన్ ఎక్కువ పెరిగింది, రైతులు తక్కువ అయ్యారు కాబట్టి ఈ విధంగా తగ్గడం అనేది జరిగింది. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు మన యొక్క వారి వారి యొక్క గింజలు చేరాలన్న ఉద్దేశంతో వారైతే తగ్గించుకున్నారు. సో దాంట్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది రైతులకు ఒక మంచి సూచకం అనేది చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే విస్తీర్ణం అనేది తగ్గించారండి, చాలా మంది రైతులు తగ్గించారు. సో మనం కూడా చెప్పాము ప్రతి ఒక్కరికి కూడా విస్తీర్ణం తగ్గించుకోండి, రేట్లు అనేవి లేవు, చాలా మనం కావాల్సిన దానికంటే ఎక్కువగా పండించుకుంటున్నాము. సో దానివల్ల అక్కడ తీసుకునే వారు లేరు. సో కాబట్టి రేట్లు అనేవి తగ్గుతున్నాయి. సో దానివల్ల మనం తగ్గించుకున్నట్లయితే వాళ్ళకు కావాల్సిన దానికంటే ఇంకా తక్కువ పండించగలుగుతాం మనం. సో అంత ప్రొడక్షన్ అనేది మన దగ్గర నుంచి రాదు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా రేట్లు పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు 100 మందికి 100 మందికి తయారు చేసి 40 మందే తీసుకుంటే దాని వాల్యూ తగ్గుతుంది ఇక్కడ. అదే మీరు 40 మందికే తయారు చేసి అక్కడ 100 మందికి వాంటెడ్ ఉంటే ప్రొడక్ట్ ఖచ్చితంగా ప్రొడక్ట్ వాల్యూ అనేది పెరుగుతుంది. అదే ఈ సంవత్సరం మిరపలో కూడా జరిగేటువంటి అవకాశం అయితే ఉండొచ్చు. సో దానికి కూడా తగ్గట్టుగా మనకి ఎక్స్పోర్ట్స్ కూడా రావాలి. సో మనం తగ్గించినంత మాత్రాన కుదిరిపోదు. సో ఎక్స్పోర్ట్స్ కూడా అదే విధంగా పెరిగితే కనుక ఖచ్చితంగా మనకు మార్కెట్ రేట్లు కనుక పెరిగేటువంటి అవకాశం అయితే ఉండొచ్చండి. సో అది దేవుడి మీద నమ్మకం పెట్టుకోవాల్సిందే. సో గ్యారంటీ అయితే ఏది చెప్పలేము. కానీ ప్రతి ఒక్క రైతు మహాసోదరులు ఒక కొత్త మార్పు వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా 100కు 100% తగ్గించారు, మిరప సాగు అనేది తగ్గించారు. సో ఎందుకంటే అందరిలో ఒకేసారి ఒక విప్లవం పుట్టినట్టుగా ప్రతి ఒక్క రైతులు కూడా ఒక ధర్నా చేసినట్టుగా మిరప సాగుని సగానికి పైగా తగ్గించారు. ఎలా అంటే ఒక 10 ఎకరాలు వేసుకునేటువంటి రైతు దగ్గర దగ్గర చూసుకున్నట్లయితే మనకు 2-3 ఎకరాలు కూడా వేసుకోవట్లేడు. 3, 4, 5 ఎకరాలు ఉన్న రైతు ఎకరం ఎకరంన్నర మాత్రమే వేసుకుంటాడు. సో మీకు నేను కూడా చెప్పాను, గత సంవత్సరం మనం ఒక 3 ఎకరాల వరకు వేసుకున్నాము, ఈ సంవత్సరం ఎకరంన్నర మాత్రమే వేసుకుంటున్నాం. మనం కూడా తగ్గించాం. ప్రతి ఒక్కరికి నేను చెప్పాను తగ్గించండి అని చెప్పేసి, నేను కూడా తగ్గించుకున్నాను. సో దీనివల్ల మనకి ఎటువంటి అయినా మార్పు రావచ్చు, రేట్లలో అవకతవకలు రావచ్చు అనే ఒకే ఒక సదుద్దేశంతో. సో మిరప సాగును మనం తగ్గించుకున్నాము. అదేవిధంగా తగ్గించుకోవడం వల్ల మొట్టమొదటిసారిగానే మనకు ఒక మంచి బెనిఫిట్ జరిగింది రేట్ల విషయంలో. తర్వాత మిరప రేట్లు పెరిగే విషయం పక్కన పెడితే ఇక్కడ మనకు మిరప గింజల రేట్ అనేది తగ్గిపోవడం జరిగింది. సో ఇక్కడ మనం చేసుకున్న దానికి, మిరప సాగు తగ్గించుకున్న దానికి మనకు మొట్టమొదటిగానే ఇక్కడ ఒక చిన్న బెనిఫిట్ జరిగింది. అది మీరు చూస్తే కనుక మిరప గింజల రేట్ అనేది తగ్గుముఖమైంది ఫస్ట్. సో మనకు ఇది ఒక బెనిఫిట్గానే చెప్పుకోవచ్చు. ఇంకా ఇదే పరిస్థితిలో కనుక కొనసాగితే ఖచ్చితంగా మనకు ఎక్స్పోర్ట్ కనుక మంచిగా జరిగినట్లయితే మిరప రేటు కూడా పెరిగేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. సో చూద్దాము, దాన్ని వేచి చూద్దాం దాని గురించి అయితే. అయితే దీని టాపిక్లో మనం ఇంకొక విషయం మాట్లాడుకున్నట్లయితే ప్రజెంట్ అందరూ కూడా మిరప గింజలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో మీరు మిరప గింజలు కనుక వేయడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ దుక్కి, మీకు అది తెలిసినటువంటి విషయమే, తెలియని వారి గురించి అయితే చెప్తున్నాను. 1కి 2-3 సార్లు దుక్కి చేసుకోండి. మ్యాక్సిమం వీలైనంత వరకు కలుపు పుట్టకుండా వీలైనంత వరకు 2-3 సార్లు దుక్కి చేసుకున్న తర్వాత ఏదైతే మనము మిరప నారు పెట్టుకునేటువంటి ప్లేస్ ఉంటుందో దానికి 2-3 సార్లు దుక్కి చేసుకున్న తర్వాత లాస్ట్ దుక్కి చేసే ముందు వర్మిక్ కాంపోస్ట్ కానీ లేదా ఆవు పేడ కానీ, ఆవు గేదె పేడలు మనకు దొరుకుతా మనకు విలేజెస్లో ఉంటాయి కదా. సో ఆవు గేదె పేడని మంచిగా మనము మెత్తగా చేసుకొని దాన్ని చల్లుకోవడం, లేదా ఈ వర్మిక్ కాంపోస్ట్ని చల్లుకొని తర్వాత దుక్కి చేసుకోవాలండి, చివరి దుక్కి చేసుకోవాలి లేదా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీరు వాడేటువంటి ఏదైనా కాంప్లెక్స్ వాడతారా, మీరు 20-20 వాడతారా, డిఏపి వాడతారా అనేది కొంతమంది ఒక్కొక్క విధంగా మ్యాక్సిమం వచ్చేసి డిఏపి కొంతమంది ప్రిఫరెన్స్ ఇస్తారు, కొంతమంది 20-20 వేసుకుంటారండి. దీంతో పాటు చెదలు లాంటివి రానియకుండా ఫెప్రోనిల్ గుళికలు లేకపోతే ఫోరేట్ గుళికలు కానీ ఇలాంటివి కలుపుకుంటూ ఉంటారు. దాంతోపాటు మనం కొంతమంది బలం గుళికలు లాంటివి వేసుకుంటారు. ఇప్పుడు మనమైతే 5 mg గత సంవత్సరం అయితే వేసాము. 5 mg కానీ బయోవిటా గుళికలు కానీ లేదా తదితర ఏదైనా భూమిత్ర లాంటి లిక్విడ్ లాంటివి కలుపుకొని చల్లుకుంటూ ఉంటారు. సో న్యూట్రియంట్ అనేది కూడా ముఖ్యం మొక్కకి. అది మొదటగానే అందిస్తే మొక్క అనేది చాలా క్లియర్గా వస్తుంది. సో ఇక్కడ మనం కాబట్టి మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆవు పేడ కానీ వర్మి కాంపోస్ట్ వేసుకున్న తర్వాత దుక్కి కలుపుకొని దాని తర్వాత మనం ఏ రోజైతే మనము నాటైతే మనం ఏదైతే గింజలైతే వేస్తామో ఆ రోజున కాంప్లెక్స్ ఎరువు మీరు డిఏపి అయితే డిఏపి, 20-20 అయితే 20-20, దాంట్లోకి ఫెప్రోనిల్ గుళికలు కానీ లేకపోతే ఫోరేట్ గుళికలు కానీ లేదా క్లోరోబైరిపాస్ గుళికలు కానీ ఏదైనా కానీ కలుపుకున్నట్లయితే ఈ చీమలు చెదలు లాంటివి ఏమైనా ఉన్నట్లయితే అప్పటికప్పుడు సంహరించిపోతాయి అండ్ గింజకు అనేది నష్టం జరగదండి. అదేవిధంగా మల్టీ న్యూట్రియంట్ ఏదైనా కానీ భూమిత్ర కానీ మీకు చెప్పే 5 mg కానీ లేకపోతే బయోవిటా గుళికలు కానీ ఇలాంటి ఏదో ఒక న్యూట్రియంట్ కాంప్లెక్స్ కూడా కలుపుకొని వేసుకున్నట్లయితే మొక్క మొదటి నుంచే బలంగా రావడం జరుగుతుంది. ఇదంతా కూడా మొక్క మొలకెత్తే లోపట్ట మొత్తం కూడా భూమిలో కలిసిపోతూ ఉంటుంది, ఆ నీళ్ళలో కలిసిపోతూ ఉంటుంది. ముందుగానే వేసుకోవడం వల్ల ఆ భూమిలో అక్కడ కలిసిపోతూ ఉంటుంది. నిదానంగా ఆ చిన్న మొక్కకు కావాల్సినంత మోతాదులో అందించగలుగుతుంది. సో కాబట్టి మనము ఈ విధంగా వేసుకొని దాని తర్వాత గింజలు వేసుకున్నట్లయితే చాలా బలంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మనకు వచ్చిన తరువాత మొదటి 10-15 రోజులు మొక్కను కాపాడుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఎప్పుడైనా కానీ మీకు మొక్క మొలకెత్తే ముందు, సో ఏదైతే మొక్క మొలకెత్తుతుందో మొలకెత్తే బయటికి వస్తుంది అన్న సిచ్యువేషన్లో మీరు ఒక్కసారి కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ మెటలాక్సిల్ కానీ రెండిట్లో ఏదైనా పర్లేదండి. కాపర్ ఆక్సిక్లోరైడ్ అయినా కానీ మెటలాక్సిల్ అయినా కానీ మీరు మొదటిగానే స్ప్రే చేసుకోండి. దాంతోపాటు ఒక ప్రొక్లైన్ కూడా మీరు స్ప్రే చేసుకోండి. మనకు మొట్టమొదటిసారిగానే చిన్న దశలోనే పురుగు గనక కట్టింగ్ పెట్టింది అనుకోండి, ఇక అది మొక్క అనేది రాలేదు. కాబట్టి మొట్టమొదటిసారి మీరు స్ప్రే చేసుకునేటప్పుడు ప్రొక్లైన్ ప్లస్ మెటలాక్సిల్ కానీ కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క ఒక మళ్ళీ 5-6 డేస్ వరకు తట్టుకొని నిలబడేటువంటి కెపాబిలిటీ ఉంది. ఫంగిసైడ్ లాంటివన్నీ దగ్గర రాదు, మన పురుగు లాంటి వాటి కూడా దగ్గర రాదు, ప్రొక్లైన్ కూడా కలుపుకుంటున్నాం కాబట్టి. అండ్ మీరు మొక్క వేసుకున్న ఏదైతే గింజ వేసుకుంటారో గింజ వేసుకున్న తరువాత దానిపైన మనం కప్పుకోవాలండి. ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే కప్పుకోవాలి. కొంతమంది చీరలు లాంటివి కప్పుతూ ఉంటారు, కొంతమంది వరిగడ్డి లాంటిది కప్పుతూ ఉంటారు, కొంతమంది ఆకులు లాంటివి వేస్తూ ఉంటారు. కానీ ఏదో ఒకటి కప్పుకున్నట్లయితే మంచిగా జర్మినేషన్ అయితే వస్తుంది. సో అన్నిట్లో కనుక బెస్ట్ కనుక చూసుకున్నట్లయితే వరిగడ్డి అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు వేసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. కొంతమంది పట్టాలు లాంటివి వేస్తూ ఉంటారు. సో వీటికంటే వరిగడ్డి అనేది చాలా ప్రిఫరెన్సిబుల్. దాంతోపాటు లేదంటే తాటి మట్టలు లాంటివి కూడా వేసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో తాటి మట్టలు దొరకకపోవచ్చు, కానీ మనకు వరిగడ్డి అనేది దొరుకుతూ ఉంటుంది, అందరు రైతుల దగ్గర కూడా అవైలబుల్ ఉంటుంది. సో కాబట్టి వరిగడ్డి వేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఒక్కసారి వేస్తే దాన్ని తీయాల్సిన అవసరం లేదు.
చివరిన మొలకలు వస్తున్నాయి అప్పుడు ఒకేసారి తీసుకోవచ్చు. మిగతా అయితే తీస్తూ ఉండాలి, పెడతా ఉండాలి, అలాంటివి ఉంటుంది. కానీ వరిగడ్డ అయితే మీరు తీయాల్సిన అవసరం లేదు. సో అదేవిధంగా ఆ వరిగడ్డి పైన పడినటువంటి ఏదైతే వర్షం ఉంటుందో అదంతా వరి మొత్తం ఆ గడ్డి నాని కూడా పోషకంగా వెళ్తుంది గింజకి. మీరు వరిగడ్డి కింద ఏదైతే నీళ్లు పడతాయో ఆ నీళ్ళంతా కలర్ చేంజ్ అయ్యి అదంతా అబ్జర్వ్ చేసుకొని మొత్తం కూడా మళ్ళీ గింజకి వెళ్తూ ఉంటుంది. సో కాబట్టి వరిగడ్డి వేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, చాలా బాగుంటుంది. సో చెప్పాను కదండి, గింజ వేసుకునే ముందు దుక్కికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా వేసుకున్న తర్వాత దానిపైన ఏం కప్పాలి, అండ్ మొలక వచ్చిన తర్వాత మొదటి స్ప్రేయింగ్ ఏం చేసుకోవాలి, తర్వాత ఏం స్ప్రేయింగ్స్ అనేవి కూడా నేను ఫర్దర్గా చెప్తాను. ఈ యొక్క నారు పైన మనం ఎలాంటి స్ప్రేయింగ్ చేయాలి అన్న అంశం గురించి మీకు ఒక ఫర్దర్ వీడియో క్లియర్గా చెప్తానండి. సో ఈ వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకైతే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం వల్ల ఈ వీడియో 10 మంది రైతులకు చేరుతుంది. అది 10 మంది రైతులకు చేరుతుందన్న ఉద్దేశంతో నాకు కూడా ఒక సపోర్టివ్గా ఉండి ప్రతి ఒక్క రైతులకైతే నేను ఇంకా మరిన్ని వీడియోలతోటి మీ ముందుకైతే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అంశం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మిరప సాగు అనేది తగ్గింది, మిరప గింజల రేట్లు అనేవి కూడా ఆటోమేటిక్గా తగ్గింది. మనం సాగు తగ్గించుకోవడం వల్ల ఇక్కడ గింజల రేట్లు కూడా చాలా వరకు తగ్గింది. సో ఇదే విధంగా దేవుని దయ వల్ల మిరప రేటు కూడా పెరగాలి అన్న ఒకే ఒక సదుద్దేశంతో అయితే ఉందాము, చూద్దాము, వేచి ఉందాం. సో ఏ విధంగా వెళ్తుంది ఏంటి అన్న అంశం. కానీ సాగు తగ్గించుకోవడం అయితే చాలా వరకు ఉత్తమం. ప్రతి ఒక్క రైతు మహాసోదులకు వచ్చినటువంటి ఆలోచనకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you.